నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. నేను ఈరోజు మీకు ఒక విషయం చెప్దాం అనుకున్నానండి. ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. మన వర్షాకాలం మన మొక్కలకు ఉపయోగించే మంచి అన్ని రకాల పోషకాలు ఉన్న మంచి లిక్విడ్ ఫెర్టిలైజరు. ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది మన మొక్కలకి. మనం కొత్తగా నార్లు వేసుకుంటాం, కొత్తగా మొక్కలు పెట్టుకుంటాం. ఈ మొక్కలన్నిటికీ మనం ఈ ఫెర్టిలైజర్స్ ఇస్తే మన మొక్కల్లో పెరుగుదల అన్నీ బాగుంటాయండి. అదేంటో చూపిస్తాను మీకు, చూడండి. ఇదండి మునగాకండి. మునగాకులో చాలా రకాల పోషకాలు ఉంటాయండి. మనం ఇది నేను ఇప్పుడే చెట్టు నుంచి కోసుకొచ్చాను. మీకు ఎట్లా ఉందో చూడండి, ఎంత లేతగా ఉందో. ఈ మునగాకుతో నేను ఇప్పుడు ఫెర్టిలైజర్ తయారు చేశాను. అది ఏ విధంగా తయారు చేశాను చూపిస్తాను. దాంట్లో ఆ ఫెర్టిలైజర్స్ మన మొక్కలకి ఇవ్వడం వలన ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో మీకు చెప్తాను. శాతం ఎక్కువ ఉంటుందండి. అట్లాగే ఈ మునగాకులో కూడా చాలా నైట్రోజన్ శాతం ఎక్కువ ఉంటుంది. ఎన్పికే అంటే నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది, పొటాషియం కాల్షియం చాలా తక్కువ మోతాదులో ఉంటాయి, నైట్రోజన్ మాత్రం అధికంగా ఉంటుంది. ఇది మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా దీంట్లో కాల్షియం మాత్రం చాలా విపరీతంగా ఉంటుందండి. మనం ఆహారంలో తీసుకునే మునగాకు కూడా చాలా మనుషులకి చాలా చాలా ఈ మునగాకు వలన మనుషులకు కూడా చాలా ఉపయోగాలు ఉంటాయండి. మనకు కావాల్సిన మనుషులకు కావాల్సిన కాల్షియం కానీ మనకి ఎముకల గట్టిదనానికి వాటికి ఈ మునగాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన ఆషాఢ మాసంలో కూడా మునగాకు తినాలంటారు. ఈ ఆషాఢ మాసంలో కూడా మనం జూలై నెలలో మనకు ఆషాఢం వస్తుంది. ఈ ఆషాఢంలో మునగాకు తింటే చాలా మంచిది అంటారు. ఈ టైంలో మనం మునగాకు పప్పులో, తర్వాత వేపుడు, అదే ఇలా అన్ని రకాల మన ఆహారాల్లో మనం మునగాకును ఉపయోగించుకుంటాం ఆషాఢ మాసంలో. ఈ మునగాకుతో చేసిన లిక్విడ్ మనకి మొక్కలకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. అది మనకి వర్షాకాలంలో ఎలా ఉపయోగపడుతుందో మీకు చూపిస్తాను. మనకి వర్షాకాలంలో మనకి వర్షాలు వస్తాయి కానీ ఎండ రాదండి. మనకి ఎండ రాదు కాబట్టి మన మొక్కలకి ఇలా చూడండి, నా సీతాఫలం చెట్టు ఎలా అయిందో, ఇట్లా ఆకులు పండు బారిపోతున్నాయండి. ఇదిగోండి ఇవన్నీ ఆకులు చూసారా, ఇలా ఎల్లో కలర్ వచ్చేసినాయి. ఇలాంటప్పుడు మనకి ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి మనకి ఫోటోసింథసిస్ సరిగ్గా జరగదు. ఇలా జరగని కారణంగా మనకి ఈ ఆకులన్నీ ఇలాగా పసుపు రంగుకి మారిపోతాయి అన్నమాట. ఇలా పసుపు రంగు మారిపోతే మనం దీంట్లో మనకి ఎండ నుంచి అంటే కిరణజన్య సంయోగక్రియ సరిగ్గా జరగట్లేదని అర్థం అన్నమాట. అది దాంట్లో ఎందువల్ల అంటే అందువల్ల మనం ఏం చేయాలంటే ఈ మునగాకు లిక్విడ్ మనం ఈ మొక్కలకి ఇస్తే మనకి ఫోటోసింథసిస్ బాగా జరుగుతుందండి. మునగాకు లిక్విడ్లో మనకి ఫోటోసింథసిస్ జరిగే కిరణజన్య సంయోగక్రియ బాగా జరుగుతుంది. అందువల్ల మనం ఏం చేయాలంటే ఇలాంటి మొక్కలకి మనం ఈ మునగాకు లిక్విడ్ ఇస్తే మంచి మంచి ఫలితాలు చూస్తాం మనం. ఈ ఈ పండిపోయే ఆకులు నుంచి మనం మన మొక్కల్ని మనం రక్షించుకోవాలంటే ఈ మునగాకు లిక్విడ్ మనం ఇస్తే కిరణజన్య సంయోగక్రియ బాగా జరుగుతుంది. తక్కువ ఎండనన్నా మొక్క తీసుకుని కిరణజన్య సంయోగక్రియ జరుపుకుంటుంది. ఆ విధంగా నేను ఇలాంటి మొక్కలకి మనం మునగాకు లిక్విడ్ ఇస్తే చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి.
ఈ మునగాకు లిక్విడ్ ఏ విధంగా తయారు చేసుకున్నా అంటే, మనకి నేను చెట్టు ఇదే పోతంతా అయిపోయిందండి, మునక్కాళ్ళన్నీ వచ్చేసినాయి. ఇంకా చెట్టు ఇదిగా నిర్జీవంగా ఉంది. సరే, వర్షాకాలంలో మనం ప్రూనింగ్ చేసుకుంటాం కదా, ఈ మునగాకుని మేము మునగ చెట్టుని మేము కొట్టేసాం. ఈ కొట్టేసినప్పుడు మనకి ఆకు ఎక్కువ వస్తుంది కదండి. నేను ఇలాగా మునగాకు పొడి చేద్దామని చెప్పేసి కారపొడి చేద్దామని కొంత ఉంచాను. ఇంకా వేస్ట్గా చాలా ఆకు ఉండిపోయిందండి. అది నేను ఆ మొక్కలకు వేద్దామనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ఆకునంతా దూసేసి నేను వాటర్లో ఒక 2 రోజులు ఉంచానండి. వాటర్లో ఉంచి నానబెట్టిన తర్వాత ఆ లిక్విడ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది మునగాకు 2 రోజులు నేను ఇలా ఉంచేసింది అనమాట. ఇదిగోండి, ఇలా 2 రోజులు ఉంచడం వల్ల కొద్దిగా బ్యాడ్ స్మెల్ వస్తున్నట్టు వస్తుంది, మురుగు వాసనలాగా. అయినా సరే ఇది మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చూసారా, నేను చాలా ఆకు ఉందండి, ఇది చాలా ఉందని చాలా ఎక్కువ వేసాను. ఒక 3 లీటర్ల వాటర్లో చాలా ఆకు వేసాను అనమాట. ఇట్లా 2 రోజులు ఉంచాను. ఉంచిన తర్వాత ఇట్లా ఉంది. ఇప్పుడు ఇదంతా ఏం చేస్తానంటే ఇట్లాగా తీసేసుకోవాలి. ఆకు అంతా ఇట్లాగా తీసేసుకుంటే ఆకులో ఉన్న రసం అంతా ఈ వచ్చేసింది. ఇది మళ్ళీ నేను మొక్క మొదట్లో కానీ అట్లాగా వేసుకోవచ్చండి. ఇది వేస్ట్ ఏం కాదు. ఇది దీంట్లో కూడా ఇంకా పోషకాలు మిగిలి ఉంటాయి కాబట్టి దీన్ని కూడా నేను ఉపయోగిస్తాను, మొక్కలు మొదట్లో వేస్తాను. ఈ విధంగా ఆకు అంతా తీసేసి ఆ రసం చూడండి, ఆ రసాన్ని నేను ఇప్పుడు మొక్కలకి ఇస్తాను. ఆఫ్ చేసాను. చూసారా, మొత్తం ఆకు అంతా తీసేసానండి. ఆకు తీసి వడకట్టినట్టు అయిపోయింది. ఇప్పుడు ఇది 3 లీటర్ల వాటర్ అండి. ఇది ఈ 3 లీటర్ వాటర్కి మరి అంత 3 లీటర్ వాటర్ కలపాలండి. 1:1 రేషియోలో నేను ఇప్పుడు మొక్కలకి ఇస్తున్నాను. అదేవిధంగా మొక్కలపై కూడా స్ప్రే చేయొచ్చు. నేను ఏ విధంగా చేస్తున్నానో చూపిస్తానండి. ఆపండి. ఇప్పుడు నేను మొక్కలకి ఇస్తానండి. ఎటువంటి మొక్కలకి ఇస్తానంటే ఇదిగోండి చూపించండి, వంగ మొక్కలు చూపించండి. మనం కొత్తగా వేసుకున్న మొక్కలు కదండి, ఈ సంవత్సరం మొన్న నెల అయింది వేసి. ఈ కొత్తగా వేసుకున్న మొక్కలకి మనం కొద్ది కొద్దిగా ఒక అర గ్లాస్ చొప్పున ఇలా ఇచ్చుకోవాలండి. ఇలా ఇచ్చుకుంటే మన మొక్కలకి చక్కగా అన్ని రకాల పోషకాలు, నైట్రోజన్ ఫుల్గా ఉంటుంది, తర్వాత కాల్షియం బాగా ఉంటుందండి.
కాల్షియం బాగా ఉంటుంది. ఈ కొత్తగా వేసిన మొక్కలకండి మనం ఈ లిక్విడ్ ఇచ్చుకుంటే మొక్క ఎదుగుదల బాగుంటుందండి. తర్వాత మొక్కలు చాలా మంచి గ్రీనరీగా తయారవుతాయి. తర్వాత వీటికి కావాల్సిన పోషకాలన్నీ కొన్ని కొన్ని వీటికి ఈ లిక్విడ్ ద్వారా చక్కగా అందుతాయండి. ఇట్లాగా కొత్తగా వేసిన నార్లు మొక్కలకి మునగాకు లిక్విడ్ ఇవ్వడం వలన చాలా మంచి గ్రోత్ ఉంటుంది, మొక్కల్లో కూడా మంచి పెరుగుదల ఉంటుంది. ఆ ఉద్దేశంతో నేను ఇస్తున్నాను. వర్షాకాలంలో ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. టమాటా అండి మొన్న పోయిన నెల వేసానండి. ఇప్పుడు పూత వచ్చి ఈ వర్షాలు చక్కగా పూత వచ్చింది, కాయ కూడా వచ్చిందండి. ఇలాంటి వాటికి మనం ఈ మునగాకు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. మొక్క ఎదగాల్సిన మొక్క కూడా చాలా మంచి బాగా ఎదుగుతుంది. అట్లాగే కాయ సైజులో ఉన్నప్పుడు మనం మొక్కలకి ఇచ్చుకుంటే, చూసారా ఈ మొక్కకి పూత పిండి చక్కగా వచ్చింది. ఇదిగోండి పూత వచ్చింది, పక్కన పిండి రెడీ అవుతుంది, కాయలు వస్తున్నాయండి. ఇలాంటి మొక్కలకి మనం ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. అందువల్ల నేను ఈ మొక్కలకి ఈ మునగాకు లిక్విడ్ కొద్ది కొద్దిగా, ఎక్కువ ఎక్కువ కాదండి, కొద్ది కొద్దిగా ఇలా ఇస్తున్నాను. ఫస్ట్ మొక్క. అలాగే బెండ అండి, మొన్న ప్రూనింగ్ చేశాను కదా వర్షాలు వచ్చినాయని, ఆ ప్రూనింగ్ చేసి చూడండి చిగుర్లు ఎంత బాగా వస్తున్నాయో. ఇదిగోండి సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి ప్రతిదానికి. ఇలాగా ఇట్లా బ్రాంచెస్ వస్తేనే పైన చిగురు కట్ చేసేయాలి. వీటికి కూడా నేను ఇప్పుడు మునగాకు లిక్విడ్ మనం ఇస్తున్నాను అనమాట కొద్ది కొద్దిగా. అట్లాగా ప్రతి మొక్కకి అలా కొద్ది కొద్దిగా ఇస్తున్నా. ఈ టైంలో మొక్కకి కాల్షియం బాగా అవసరం అవుతుందండి. ఈ మునగాకును ఇప్పుడు నేను స్ప్రే చేద్దాం అనుకుంటున్నానండి. ఇలా వడకట్టుకొని ఈ స్ప్రే బాటిల్లో వేసాను. వేసి నేను ఇప్పుడు మొక్కల మీద వేస్తాను. ఈ మొక్కల మీద స్ప్రే చేయడం వలన ఏ ఉపయోగాలు ఉన్నాయో కూడా చెప్తాను మీకు. ఓకే, చూసారా ఈ మొక్కలకి మనకి చూడండి ఎలాగ వేస్తున్నాను. ఇది మొక్క అంతా తడిచే విధంగా వేయాలి. ఈ వంగ మొక్కలకి ఎందుకు వేస్తున్నా అంటే ఈ సాయంత్రం అయ్యేటప్పటికల్లండి, వర్షాకాలంలో సాయంత్రం అయ్యేటప్పటికి ఏదో ఒక పురుగు చేరుతుందండి. చేరి మనకి మొక్కల్లో ఆకులన్నీ తినేయడానికి రెడీగా ఉంటాయి. రకరకాల పురుగులు వస్తాయి కదా, ఈ పురుగులన్నీ పోవడానికి మనం ఈ మునగాకు లిక్విడ్ కూడా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే చేదు గుణం ఉంటుంది. ఇదిగో చూసారా ఇలా ఆకులు ఇలాగా కన్నాలు కన్నాలు పెడుతున్నాయి. ఏం పురుగు వస్తుందో తెలియదు కానీ మనకి దీనివల్ల ఆకులన్నీ ఇట్లాగా అయిపోతున్నాయి. అప్పుడు అక్కడక్కడ అలా ఆకులు కనిపిస్తున్నాయండి. అందువల్ల మనం ఈ లిక్విడ్ మనం స్ప్రే చేయడం వల్ల మనకి ఈ ఆకులు ఇలా తినేసే పురుగులు ఏం వస్తున్నాయో అవి చేతికి కాస్త రాకుండా కాస్త నివారించినట్టు అవుతుంది. అందువల్ల నేను మొక్కలకి కూడా స్ప్రే చేస్తున్నా. ప్రతి మొక్కకి అదంగా అన్ని రకాల మొక్కలకి చేసుకోవచ్చండి. ఇలాగ పూల మొక్కలకి, ఆకుకూరలకి, కూరగాయలు ఆకుకూరలు కూడా స్ప్రే చేయొచ్చండి. ఇది ఆకుకూరలు కూడా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఈ మునగాకు లిక్విడ్ మనం ఆకుకూరలకు వేయచ్చా లేదని డౌట్ ఉంటుంది కాబట్టి ఆకుకూరలు కూడా మనం ఈ లిక్విడ్ని మనం స్ప్రే చేయొచ్చు. నేను అది కూడా స్ప్రే చేసి చూపిస్తాను. ఈ చామంతి చూడండి, వర్షాలు వచ్చి తగ్గినాక ఇలా ఎల్లో కలర్ అయిపోతున్నాయి. ఇలాంటప్పుడు మనకి నైట్రోజన్ తగ్గుద్ది, వీటికి ఫోటోసింథసిస్ జరగక ఇలాగ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లాగా ఈ నైట్రోజన్ ఎక్కువ ఉన్నది ఏదైనా ఉంటే కంటెంట్ తీసుకుని మన మొక్కలకి ఇవ్వడం వలన చాలా మంచి ఫలితం ఉంటుందండి. అందువల్ల నేను వీటికి చామంతి మొక్కలకు కూడా నేను ఈ విధంగా స్ప్రే చేస్తున్నాను. చూసారు కదా ఈ మునగాకు లిక్విడ్ వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఈ విధంగా వర్షాకాలంలో రకరకాల లిక్విడ్స్ మనం మొక్కలు మొదట్లో వేయొచ్చండి. తర్వాత వర్షాలు తగ్గాలండి. వర్షాలు లేని రోజున మనం మొక్కలకి ఈ విధంగా ఇచ్చుకుంటే ఈ మొక్కల్లో మంచి ఎదుగుదల ఉంటుందండి. ఇలాంటి మంచి మంచి లిక్విడ్స్ మనం తయారు చేసుకుని లిక్విడ్స్ ఇచ్చుకోవచ్చండి. వర్షాకాలంలో ఇవ్వకూడదని ఏం కాదు, వర్షం లేని టైంలో మనం ఇచ్చుకుంటే మొక్కలకి అన్ని రకాల పోషకాలు ఉంటాయి. ఆ విధంగా నేను అప్పుడప్పుడు అన్ని చేసుకున్న లిక్విడ్లో ఈ మునగాకు లిక్విడ్ కూడా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఈ మునగాకు లిక్విడ్ ఎలా చేసుకోవాలో, తర్వాత దాని యొక్క ఉపయోగాలు మొక్కకు ఏ విధంగా ఉపయోగపడతాయి ఈ విధంగా చెప్పాను కదా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నా వీడియో కనుక మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోలు మీరు చూడగలుగుతారు. Thanks అండి.